వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి అయితేనే విశాఖ పరిపాలనా రాజధాని అవుతుందని ఈ ప్రాంత వాసులు అంతా ఆయన నాయకత్వాన్ని బలపరచాలని భీమిలీ ఎమ్మెల్యే శ్రీనివాసరావు పిలుపునిచ్చారు ఆదివారం సాయంత్రం జీవీఎంసీ ఐదో వార్డు వైఎస్ఆర్ కాలనీ పరిసర ప్రాంతాలలో రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పోతిన హనుమంతరావు ఆధ్వర్యంలో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా అవంతి శ్రీనివాస్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే విశాఖ పరిసర ప్రాంతాలు అభివృద్ధి అవుతాయన్నారు అదాని డేటా సెంటర్తో పాటు ఐటీ ఫార్మా అన్ని రకాలుగా అభివృద్ధి అవుతుందన్నారు తద్వారా ఈ ప్రాంతం అభివృద్ధితో ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయన్నారు తనతో పాటు ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీ చేకూర్చాలన్నారు ఎన్నికల కోసం వచ్చే రెడీమేడ్ నాయకులను నమ్మవద్దని గంటా విశాఖ నార్త్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయ్యి ఐదు ఏళ్లలో ఐదు సార్లు కూడా అక్కడికి వెళ్లలేదని ఎన్నికలు వచ్చినప్పుడే వారికి ప్రజలు గుర్తుకు వస్తారన్నారు ఈ సందర్భంగా ఇక్కడ మహిళలు గుమ్మడికాయలతో అడుగడుగున దిష్టి తీసి విశేషంగా హారతలు పట్టి నాయకులకు ఘన స్వాగతం పలికారు డీమి నియోజకవర్గం జీవీఎంసీలో ఐదవ వాటిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాలనీలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది దీని నాతో పాటు స్థానిక మరి వార్డ్ ప్రెసిడెంట్ హనుమంత్ గారు ఆరోగ్య కార్పొరేటర్ ప్రియాంక్ గారు సినీ నటి మా అమ్మాయి మరి శ్యామల గారు అందరూ కూడా బాగుంటారు పాల్గొన్నారు దీన్ని విజయవంతం చేసిన వారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈ కాలనీ ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మరి పెట్టడం జరిగింది ఆనాడు చాలా తక్కువ ధరకి మరి వీళ్ళందరికీ ఈ కాలనీ ఇవ్వడం జరిగింది మళ్ళీ ఆ కాలనీ పెట్టిన తర్వాత ఈ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఈ ఇక్కడ వస్తువులన్నీ కూడా మరి మేమే కల్పించడం జరిగింది తప్పనిసరిగా ఈ విశాఖ నగరాన్ని ఒక ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చేసి దీన్ని విశాఖ నగరాన్ని నగరంగా చేయాలి సిటీ ఆఫ్ డెస్టినీ చేయాలి అన్నది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన తప్పనిసరిగా మరి విశాఖని ప్రేమించే వ్యక్తులు విశాఖలో నివసించే వ్యక్తులు ఉత్తరాంధ్రాన్ని ప్రేమించే వ్యక్తులు ఉత్తరాంధ్ర నివసించే వ్యక్తులు అందరూ కూడా మరి జగన్మాన నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ తప్పనిసరిగా రేపు మే పదమూడు తారీఖు జరిగే ఎలక్షన్స్లో మరి రెండు ఓట్లు కూడా కాని గుర్తు మీద వేసి అంటే ఎంపీగా బొత్స ఝాన్సీ గారికి ఒకటి ఎమ్మెల్యేగా నాకు రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి ఆశీర్వదించాలని మరి ఇక్కడికి వైఎస్ఆర్ కాలనీ రాగానే ఇక్కడ కాలనీ వాసులు అందరూ కూడా పెద్ద ఎత్తున వారు మరి అఖండ స్వాగతం అప్పుడు ఆదరణ చెప్పినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎందుకంటే ప్రతి ఇంటికి మంచి చేస్తేనే ఓటేమని చెప్తున్నాను జగన్ అలా ఈ వైఎస్ఆర్ కాలనీలో ముప్పై కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది ఐదు సంవత్సరాల కాలం మరి ప్రతి ఇంటికి కూడా ఏదో మంచి జరిగింది సో దానివల్ల ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు మళ్ళీ జగన్ గారు నాయకత్వాన్ని కోరుకుంటున్నారని తెలియజేసుకుంటూ తప్పనిసరిగా అఖండ మెజార్టీతో గెలిచి మళ్ళీ భీమిలో నియోజకవర్గాన్ని వారు భవిష్యత్ చేస్తున్నారని తెలియజేసుకుంటూ రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది జాయిన్ అయిన తర్వాత మొట్టమొదటిగా నేను చేసిన క్యాంపెయినింగ్ అవంతి రావు గారికి ఇక్కడ భీమిలీ నియోజకవర్గానికి రావడం జరిగింది ఆ రోజు పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా మేము అవంతి గారి వైపే ఉంటాము మా ఓటు అవంతి గారికి అని అన్నారు అన్న మాట నిలబెట్టుకున్నారు మరి అలాగే అన్న మాట నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం సంక్షేమాలన్నీ ఇస్తూ ప్రతి గడప ఏదన్నా ప్రయోజనం పొందితేనే నాకు ఓటేయండి అంటూ చాలా ధైర్యంగా చెప్పేటువంటి ఒక నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే నూట ఐదు ఎమ్మెల్యే స్థానాలు పాతిక ఎంపీ స్థానాలు ఒక ఓటు వేసి ఎమ్మెల్యేని ఎంపీని ఎంచుకోవడం కాదండి తర్వాత ఐదు సంవత్సరాల భవిష్యత్తుని మనం ఎంచుకుంటున్నాము ఆంధ్ర రాష్ట్ర అందరం కూడా సో దయచేసి ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించి మీరు ఓటేయండి ఇచ్చి నెరవేర్చే ప్రభుత్వానికి ఓటేస్తారా లేదా హామీలు మాటల వరకే ఉంచేటువంటి ప్రభుత్వానికి ఓటేస్తారా అనేది మీ ఇష్టం అండ్ ఈరోజు ఇక్కడ వైఎస్ఆర్ కాలనీకి రావడం జరిగింది ఎవరు కూడా ఒక నాయకుడు వచ్చాడు లేదా ఒక క్యాంపెయినింగ్ చేసేవాళ్ళు వచ్చారు ఒక నాయకుడు వాళ్ళ కూతురు వచ్చారు అని కాకుండా మా కుటుంబ సభ్యులు వచ్చారు అన్నట్టుగా మమ్మల్ని ఆదరించి హారతులు పట్టి అవంతి గారికి అయితే అసలు చాలా ఆనందంగా వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు వైఎస్ఆర్ కాలనీకి వైఎస్ఆర్సీపీ కుటుంబం అంతా కలిసి ఇవాళ ఇక్కడ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది అని ప్రజలు మేము ఎటువంటి సమస్యలు లేవు మాకు చాలా ఆనందంగా ఉన్నాము ఉన్న చిన్న రెండు మూడు సమస్యలు కూడా అవంతి గారికి చెప్పడం జరిగింది అవి ఆయన చేస్తామని ప్రామిస్ చేయడం కూడా జరిగింది సో ఇలాగా ప్రతి ప్రతి ఒక్క వార్డు కూడా ప్రతి ఒక్క ఈ భీమిలి నియోజకవర్గం అంతటినీ కూడా అభివృద్ధిగా చూడాలి అనుకుంటే జగనన్న ప్రభుత్వంలో మన విశాఖని మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి అనుకుంటే మన మే పదమూడో తారీఖున రెండు ఓట్లు ఎమ్మెల్యేకి ఎంపీకి ఇక్కడ భీముల నియోజకవర్గంలో మన వంతి శ్రీనివాసరావు గారికి అలాగే ఎంపీగా ఝాన్సీ లక్ష్మి గారికి మన ఓటు వేయడం వేయాలి మనము ఎందుకంటే ఈ యొక్క నిర్ణయం మనం సరిగ్గా తీసుకోకపోతే ఐదేళ్ళండి ఇంత కష్టపడ్డారు జగనన్న ప్రభుత్వం అందరూ కూడా వంతిగారే కాదు ప్రతి ఒక్క ఎమ్మెల్యే ప్రతి ఒక్క ఎంపీ ప్రతి ఒక్క గ్రామ వాలంటీర్ తో సహా ప్రతి ఒక్కళ్ళు ఎంత కష్టపడ్డారో మనందరికీ తెలుసు ఒక్క నిర్ణయం సరిగ్గా తీసుకోవడం మనం చాలా అవసరం ఆ నిర్ణయం మీ చేతిలో జై జగన్ జై